నేతకాని కులానికి పెద్ద పండగ పొలాల అమాస. వారి పూర్వీకుల పేరిట బియ్యం ఇస్తారు. అయితే ఇక్కడ తెలంగాణలో చుక్క ముక్క బాగా అలవాటు. అదేంటి, పొలాల అమావాస్యకు బడగ అనేది ఒక కల్చర్గా ఉంది కదా అంటే అవునని అనాలి. కానీ సోమ, మంగళ, శనివారాలు మన తెలంగాణ వాసులు నీచు కౌసు ముట్టుకోరు. అందుకని పండుగ తేదీలను వారికి అనుగుణంగా మార్చుకుంటూ ఉంటారు. దాన్ని అలా కాకుండా ఏ రోజైతే పండగ ఉందో అదే రోజు జరపాలని నిర్ణయించారు కుల పెద్దలు.
నేతకాని సమాజానికి అదేవిధంగా రేపు పోలాల పండుగ చేసుకున్న మన కుల బాంధవులందరికీ గతంలో అనేక సార్లు 2 రోజులు చేయడం అనేది జరిగింది. కానీ ఈసారి 2వ తారీఖు రోజు సోమవారం రోజు పోలాల పండుగ అన్ని కులాస్తుల వారితో పాటు మన నేతకాని కులాస్తులు కూడా పోలాల పండుగ చేసుకొని పెద్దల బియ్యం ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా 5 రోజుల పండుగను ఘనంగా జరుపుకోవాలని కోరుతాను. ఎందుకంటే 2వ తారీఖు రోజు 5 గంటల నుండి మన మంగళవారం 5 గంటల వరకు అమావాస్య ఉంటుంది. కాబట్టి కొందరు మంగళవారం చేయాలనే ప్లాన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మంగళవారం పాడ్యమి అవుతుంది కాబట్టి మంగళవారం చేయకుండా బుధవారమే చేయాలి, సోమవారమే చేయాలని మన కులానికి సంబంధించి మేమందరం పెద్ద మనుషులు అందరూ కలిసి అన్ని గ్రామాల నేతకాని కులస్తులకు మనం విన్నవిస్తున్నాం. ఖచ్చితంగా సోమవారం పోలాల పండుగ, మంగళవారం బడగ చేసుకోవాలి, ఎడ్లంపుడు చేసుకోవాలి, బుధవారం నిలువుండి శుక్రవారం రోజు గురుగులంపులు చేసుకోవాలి అనే విషయాన్ని మన సమాజం అంతా గుర్తించాలని కోరుతా ఉన్నాం.